ఓకే ఫ్రెండ్స్, విడదీసి కళ్ళపైన పెట్టుకుందాం. నెమ్మది అలాగే ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు తీసి కళ్ళు తెరుద్దాం చిన్నగా. ఒకసారి పత్రి గారికి మనందరికీ ధ్యానం చప్పట్లు కొడదాం.
అది Pyramid spiritual society movement Wanaparthy Patri గారు స్థాపించినటువంటి PSSM మూమెంట్ను మనం ముందుకు తీసుకెళ్దాము. ఇందులో ఎవరి వంతుగా వాళ్ళు మనం సేవ చేసుకుందాము. ప్రతి బుధవారం మీరు ఇక్కడికి వచ్చి ధ్యాన కేంద్రంలో ధ్యానం చేసుకోవడం కూడా ఒక రకమైన సేవ కిందికి వస్తుంది. ఎందుకంటే మనం ధ్యానం చేస్తుంటే ఆ శక్తి ప్రపంచమంతా వ్యాపిస్తుంది. అగరబత్తి ముట్టిస్తే పొగ ఎట్లా పోతుందో బయటికి, అట్లా మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు పైన శక్తి వచ్చి మళ్ళీ తిరిగి బయటికి వెళ్తుంది అన్నమాట. మరి ప్రతి బుధవారం మీరు ఇక్కడికి వచ్చి చక్కగా సాధన చేసుకొని ఆరోగ్యం గురించి, ఆనందం గురించి, మోక్షం గురించి మీరు తెలుసుకొని జీవితాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్దాం. మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు రెండు అంశాల గురించి మాట్లాడుకుందాం. ఇవి సృష్టిలోనే చాలా గొప్పవని చెప్పుకోవచ్చు విశ్వంలో. రెండు ఏంటంటే సూక్ష్మము, స్థూలము. కంటి కనిపించేది, కంటి కనపడంది రెండు ఉన్నాయి. ఇవి విశ్వాన్ని నడిపిస్తున్నారు అన్నమాట. సూక్ష్మం అంటే మహాశూన్యము, అది ఒక శక్తి, ఎనర్జీ. అది మనం బాగా గుర్తుంచుకోవాలి, మనకు అర్థమవుతలేదు. అది సూక్ష్మమే భగవంతుడు, సూక్ష్మమే శక్తి, సూక్ష్మమే పరమాత్మ, సూక్ష్మమే దేవదేవుడు, మహాదేవుడు, పరమాత్ముడు. ఆయన కంటి కనపడకుండా ఆ సూక్ష్మ రూపకంగా విశ్వమంతా వ్యాపించినాడు. ఆ మహాశూన్యం ఏం చేసిందంటే స్థూలాన్ని సృష్టి చేసుకున్నది. స్థూలము అంటే బయటి ప్రపంచం కనిపించేది, మన రెండు కళ్ళ కనిపిస్తుంది చూడండి. మన శరీరం అనుకోండి, ఇక్కడ ఉండే వస్తువులు, నక్షత్రాలు, కోటాను కోట లోకాలు, భూమి, సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలు, ఈ రెండు కళ్ళకి ఏదైతే కనిపిస్తుందో అది మొత్తము స్థూలము. ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ సూక్ష్మం నుంచి బయటకు వచ్చింది. అయితే ఇందులో ఈ విశ్వం లేకముందు అంత శూన్యమే, అంత శక్తి స్వరూపం అన్నమాట. అంటే మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎందుకు శూన్యం కావాలి, మనసు శూన్యం చేసుకోండి అని ఎందుకు అంటున్నామంటే బాగా అర్థం చేసుకోవాలి. మనం శూన్యంలో కూర్చున్నప్పుడు అంతా మనము దైవ స్వరూపుడు, దైవత్వంతో ఉన్నట్టు. మనసు పనిచేసి లేదు అంటే మనము ఆత్మ దగ్గర ఉన్నట్టు కదా. అయితే ఈ స్థూల ప్రపంచము సూక్ష్మ ప్రపంచం నుంచి బయటకు వచ్చింది. మనకు పంచమహాభూతాలు ఉన్నాయి. శరీరాన్ని ఎవరు తయారు చేశారు మనకంటే పంచమహాభూతాల నుంచి ఈ భౌతిక శరీరం తయారైంది. ఈ పంచభూతాలు ఏంటివేంటివంటే ఆకాశము, అగ్ని, భూమి, వాయువు, నీరు. అర్థమవుతుందే? ఏంటి చెప్పండి ఒకసారి.
ఈ పంచమహాభూతాలు. ఇందులో మొట్టమొదట పరమాత్ముడు, ఆ దేవుడు, ఆ సూక్ష్మం ఏం చేసిందంటే తన శక్తిని మొత్తం ఉపయోగించుకుంటే లోపల నుంచి ఆకాశం వచ్చింది. మొట్టమొదట ఆకాశం వచ్చింది, రెండోసారి అగ్ని వచ్చింది, సారీ వాయువు, తర్వాత అగ్ని, తర్వాత నీరు, తర్వాత భూమి. స్టెప్ బై స్టెప్ కిందికి వచ్చినాం అన్నమాట బయటికి. ఇందులో సూక్ష్మము ఏదైతే ఆకాశం ఉందో శక్తి ఎక్కువ ఉంది దానికి, దానికన్నా కొంత తక్కువ వాయువుకు, వాయువు కన్నా తక్కువ అగ్నికి, అగ్ని కన్నా తక్కువ నీరు, నీటి కన్నా తక్కువ భూమి. దీన్ని కృష్ణుడు ఏం చెప్తున్నాడు అర్జునుడి కంటే, అర్జున, భూమి నీరు చేత దహించి వేయబడుతుంది, నశింపజేయగలదు. అగ్నిని వాయువు దహించి వేస్తుంది. అంటే ఒకదాని చేత ఒకటి దహించి వేయబడుతుంది అని చెప్తున్నాడు అన్నమాట ఈ పంచమహాభూతాలు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భూమికి శక్తి తక్కువ ఉంది, ఎందుకంటే లాస్ట్కి వచ్చింది కాబట్టి. దీనికన్నా కొంత శక్తి ఎక్కువ దేనికి ఉంది? నీళ్ళకు ఉంది, వాటర్. చూడండి, నీళ్ళలో మనం ఒక మట్టి పెంట వేస్తే నీళ్ళు కరిగిపోతుంది, అయిపోయింది, చాప్టర్ క్లోజ్ దాన్ని. ఆ నీరు అగ్ని చేత దహించి వేయబడుతుంది. అగ్ని గొప్పది నీళ్ళ కన్నా. మీరు పొయ్యి మీద నీళ్ళు పెట్టండి, వేడి చేస్తే నీరంతా ఆవిరైపోతుంది. అంటే చూడండి ఎట్లా దహించి వేస్తుంది చూడండి. మరి అగ్నిని వాయువు దహించి వేస్తుంది. మనం ఏదన్నా ఒక దీపాన్ని ఊదితే అయిపోతుంది, అది గాలిగానే ఇచ్చినామనుకో మంటకు ఆరిపోతుంది కదా. అంటే వాయువు చేత అగ్ని దహించి వేయబడుతుంది. ఏదైతే స్థూలంగా ఉందో ప్రపంచంలో దానికి శక్తి తక్కువ ఉంటుంది, సూక్ష్మానికి శక్తి ఎక్కువ. ఆకాశానికి అనంతమైన శక్తి ఉంది, అది భూమికి తక్కువ ఉంది భూమి. అయితే ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది అంటే భగవంతుడు పరమాత్ముడు ఫస్ట్ ఆకాశాన్ని, రెండోసారి వాయువును, మూడోసారి అగ్ని, నాలుగోసారి నీరు, ఐదోసారి భూమిని సృష్టించింది. ఎందుకు? ఆత్మలకు దేహాలు కావాలి కదా. చీమకు, దోమకు, నల్లి, పిల్లి, ఏనుగు, 84 లక్షల జీవరాశులకు శరీరాలు కావాలి, భౌతిక శరీరాలు ఇవి. ఇవి ఎవరు తయారు చేయాలి అంటే పంచభూతాలు తయారు చేసి ఇస్తారు మనం కదా, అట్లా అర్థమవుతుంది. అయితే పరమాత్ముడు ఈ పంచభూతాలు తయారు కాకముందు ఆత్మను సృష్టి చేశాడు. తర్వాత స్థూల ప్రపంచం వచ్చింది. ఈ స్థూల ప్రపంచంలో భౌతిక శరీరాలు తయారైనప్పుడు పరమాత్మ ఏం చేసిందంటే అవి కదులుతలేవు, భౌతిక శరీరాలు కదులుతలేవు, మూమెంట్ లేదు దాంట్లో. ఇంకా ఏమో తక్కువ ఉంది దీంట్లో అని చెప్పి ఆత్మను ప్రవేశపెట్టింది దాంట్లో, ఆ భౌతిక శరీరాలు. ఇప్పుడు మన అమ్మ కడుపులో స్థూల శరీరం తయారవుతుంది మనకు, దాంట్లో కానీ ఆత్మ వచ్చలేదు అనుకో, అది ఉంటేనే వేస్ట్ అయిపోతుంది. అంటే స్థూలాన్ని సూక్ష్మం నడిపిస్తుంది.
ఇప్పుడు విమానాలు ఉన్నాయి. విమానము స్థూలము, సూక్ష్మం ఏంటంటే ఇంధనము. ఇంధనం కనపడదు. ఆ ఎనర్జీ నుంచి ఆ విమానం నడపబడుతుంది. విమానం కనిపిస్తుంది కానీ లోపల ఆ ఇంధనం కనపడదు. ఇక్కడ ఒకటి గుర్తుంచుకున్నాం మనం, ఏదైనా స్థూలము పెరిగే కొద్దల్లా శక్తి పోతుంది, సూక్ష్మానికి శక్తి పెరుగుతుంది. ఎగ్జాంపుల్ తీసుకున్నాం, మన శరీరము స్థూల శరీరం, ఇది భౌతిక శరీరం, కంట కనిపిస్తుంది క్లియర్గా, కానీ దీన్ని నడిపించే ఆత్మ కనిపిస్తలేదు. అది శక్తి, ఎనర్జీ. ఇప్పుడు కరెంటు వైర్ కనిపిస్తుంది కానీ కరెంటు కనపడదు. వైరు కాలిపోతుంది ఒక రోజు, కానీ కరెంటు కాలదు. ఆత్మ కూడా కాల్చబడదు దేని చేత కూడా, శరీరం కాల్చబడుతుంది. అంటే సూక్ష్మానికి శక్తి ఎక్కువ ఉంది, స్థూలానికి శక్తి తక్కువ ఉంది. ఇక్కడ మనం ఇంకొకటి ఉపమానం తీసుకుందాం, మనకు అర్థమయ్యేది. పాలు ఉన్నాయి, పాలు స్థూలం. అది మనము కొనుక్కొచ్చుకుంటే ఒక రోజు రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండదు, పాలు చెడిపోతాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అందుకే దాన్ని ఆ పాలకు తోడేస్తే పెరుగు అవుతుంది. పెరుగు పాల కన్నా కొంచెం సూక్ష్మం అన్నమాట. పెరుగు ఎక్కువ రోజులు ఉంటుంది, వారం 10 రోజులు ఉంటుంది పెరుగు. ఆ పెరుగును గిల్ల కొడితే మజ్జిగ అవుతుంది, మజ్జిగ ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి ఎంత పవర్ తగ్గ సూక్ష్మంగా వచ్చే కొద్దల్లా శక్తి పెరుగుతుంది. మరి ఆ మజ్జిగను చిలిపితే వెన్న వస్తుంది. వెన్న దగ్గర దగ్గర నెల 2 నెలలు ఉంటుంది. పాలేమో 2 రోజులు ఉండలేవు, వెన్న 2 నెలలు ఉంటుంది. ఆ వెన్నను కన్నా మనం కరగదీస్తే నెయ్యి తయారవుతుంది. నెయ్యి ఎన్ని రోజులు ఉంటుంది తెలుసా? 1000 రోజులు ఉంటుంది. అంటే సూక్ష్మం అయ్యే కొద్దల్లా శక్తి అనంతం అయిపోతుంది అనమాట, ఎక్కువ రోజులు ఉండగలుగుతుంది. అందుకే ఆత్మ సూక్ష్మం కాబట్టి, కంటికి కనపడతలేదు కాబట్టి అది దానికి మరణమే లేదు. అంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు స్థూల శరీరాన్ని ఏమాత్రం స్పృహలో ఉండకూడదు. మనం అయ్యో నాకు శరీరమే లేదు అనే భ్రాంతిలో ఉండాలి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు. దీనికన్నా కొంచెం సూక్ష్మమైంది మనసు. మనసు కూడా పనిచేయకూడదు, శరీరం పనిచేయకూడదు, మనసు పనిచేయనప్పుడు ఈ రెండు స్థూలము శరీరము, కొద్దిగా సూక్ష్మము మనసు. ఇంకా సూక్ష్మం ఏంటంటే ఆత్మ. ఆత్మను మనము దర్శించుకోవాలంటే ఏం చేయాలి? ఈ రెండు పనిచేయకూడదు ధ్యానంలో కూర్చున్నాం. అందుకే మనం ఏం చేస్తున్నాము, శరీరాన్ని ఏమాత్రం కదలకుండా ఉంచగలుగుతున్నాం. కదిలిందే దాని స్పృహలోకి వెళ్ళిపోతాం మనం. మనసు అటు ఇటు పోకుండా జాగ్రత్త పడుతున్నాం మనం, శ్వాసను గమనిస్తున్నాం. శ్వాస కూడా సూక్ష్మము, శ్వాస కనిపిస్తలేదు మనకు, ఎడ కనపడుతుంది? వాయువు అది. అందుకే ఆ వాయువు ఆకాశం కన్నా కొద్దిగా శక్తి తక్కువ ఉంది, కానీ భూమి కన్నా, వాటర్ కన్నా, అగ్ని కన్నా శక్తి ఎక్కువ ఉందన్నమాట వాయువుకు. అంటే ఆకాశం తర్వాత శక్తివంతమైంది ఏంది? వాయువు. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు దేన్ని పట్టుకుంటున్నాము? వాయువును పట్టుకుంటున్నాం మనం.
అంటే ఎంతో శక్తి ఉంటుంది వాయువుకు, మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. మనం ఇంకొక పొరపాటు తెలియక ఫస్ట్ నుంచి ఏం చేస్తున్నామంటే, ఈ స్థూలమైన భూమి తక్కువ శక్తి ఉంది కదా దీనికి, ఎనర్జీ తక్కువ ఉంది భూమికి, కంటికి బాగా కనిపిస్తుంది స్థూలము. దీని నుంచి తీసుకున్నటువంటి ఆ మట్టి కానీ రాయి కానీ వాటితో ఒక విగ్రహం తయారు చేసుకొని దాన్ని మనం మొక్కుతున్నాం అన్నమాట. అంటే ఒక వాయువుని పట్టుకోలే ఇన్ని రోజులు, ఒక అగ్ని పట్టుకోలే, ఒక నీటిని పట్టుకోలే, లాస్ట్ స్టేజ్లో ఉన్న భూమి నుంచి వచ్చిన ఒక రాయినో లేకుంటే ఒక మట్టిని తీసుకొని ఒక ఆంజనేయ స్వామి లాగా ఒక రాముని లాగా తయారు చేసుకొని మనం మొక్కుతున్నాం. కానీ ఇప్పుడు దేన్ని పట్టుకున్నాం మనము? ఇప్పుడు దేన్ని పట్టుకున్నాము? శ్వాస. శ్వాస అంటే వాయుదేవుడు కదా. అంటే మహాశక్తివంతమైన శ్వాస మీద ధ్యాస పెడుతున్నాం మనం. ఇన్ని రోజులు దేని మీద ధ్యాస పెట్టినాం? విగ్రహాల మీద ధ్యాస పెట్టి అట్లా పెరిగి మన భక్తి పెంచుకొని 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 లాస్ట్కు వాయుదేవుని దగ్గరకు వచ్చినాం అన్నమాట. మనం వాయువుని పట్టుకున్నాం. ఇప్పుడు వాయువుని పట్టుకుంటే ఏమవుతుంది? సూక్ష్మ ఆకాశం లెవెల్లో వెళ్ళిపోతాం మనం. అంటే అక్కడ శ్వాస మీద ధ్యాస పెట్టంగా పెట్టంగా ఆలోచన లేకుండా కావాలి, శ్వాస రహితంగా ఉండాలి. శ్వాస కూడా ముక్కులకెళ్ళి జరగకూడదు మనకు, గురు మధ్య నుంచి వస్తుంది శ్వాస, దాన్ని సమాధి స్థితి అంటాం. మనము చనిపోకుండా కూడా ఉండొచ్చు, లక్షల సంవత్సరాలు ఉండొచ్చు. మనము ఎట్లా ఉంటే ఉండగలుగుతాం లక్షల సంవత్సరాలు అంటే, నీకు ఆలోచనలు ఉండకూడదు, శ్వాస ఉండకూడదు. శ్వాస రహితము, ఆలోచన రహితంగా ఉండాలి. చూడండి, మరి ఆ సమాధిలో 15,000 2,000 సంవత్సరాలు లోపల జీవ సమాధిలో ఉన్న ఆ యోగీశ్వరులందరూ ఎలా ఉండగలుగుతున్నారు వాళ్ళంటే, వాళ్ళు బయట ఉన్నప్పుడే, భౌతికంగా ఉన్నప్పుడే ఫస్ట్ అన్నాన్ని బంద్ చేస్తారు. వాళ్ళు అన్నం తినకుండా కొద్ది రోజులు అయినాక పండ్లు తింటారు, పండ్లు కూడా బంద్ చేస్తారు. తర్వాత ఏం చేస్తారు? పాలు తాగుతారు, ద్రావకం, అది బంద్ చేస్తారు. తర్వాత నీళ్లు తాగబడతారు, నీళ్ళ మీదనే ఉండగలుగుతారు. తర్వాత అది కూడా బంద్ చేసి శ్వాస మీద ఉంటారు. మళ్ళీ లాస్ట్కి ఏం చేస్తారంటే బయట ఉన్నప్పుడే లోపలికి పోకముందే శ్వాసను కూడా బంధించేస్తారు. శ్వాస లేకుండా కూడా బతకగలుగుతారు వాళ్ళు. బయటనే ప్రాక్టీస్ చేస్తారు వాళ్ళు. చేసి మెల్లగా ఏం చేస్తారు, వాళ్ళ టైం అయినప్పుడు ఆ సమాధిలో పోయి మొత్తం మూసి పడేస్తారు. మూసేస్తే లోపల గాలి లేదు, తిండి లేదు, ఎట్లా బతుకుతున్నారు వాళ్ళు అంటే ఆలోచన లేని స్థితి, శ్వాస లేని స్థితి. అప్పుడు వాళ్ళకి శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే విశ్వం నుంచి, ఈ బ్రహ్మరంధ్రం నుంచి శరీరం అంతా ఈ శరీరాన్ని కాపాడుతూ ఉంటుందన్నమాట ఆ జీవ సమాధిలో యోగీశ్వరులకు. అట్లా ఎన్ని సంవత్సరాలన్నా ఉండొచ్చు మనం. అందుకే శ్వాసను కన్నా మనం తక్కువ తీసుకోగలిగితే, మీరు ధ్యానంలో నిమిషానికి 5, 3, 10 తీసుకోగలిగితే మనం 200-300 సంవత్సరాలు బతుకుతాం. శ్వాసలు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత ఆయుష్ తగ్గిపోతుంది. ఎంత తక్కువ శ్వాసలు మిగిలించుకుంటే మన ఆయుష్ పెరుగుతుంది. అందుకే ధ్యానం చేసే వాళ్ళకు ఆరోగ్యం ఎక్కువ ఆయుష్ పెరుగుతుంది.
ఎందుకు పెరుగుతుంది? మీరు ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చోకముందు బయట 18-20 శ్వాసలు తీసుకుంటాం మనం మామూలుగా. కానీ ధ్యానంలోకి వచ్చి కూర్చున్నాక శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుందంటే శ్వాసలు తగ్గిపోతుంటాయి, నిదానంగా రాబడుతుంది శ్వాస. అంటే నిమిషానికి 20-22 శ్వాసలు వచ్చేది బయట ధ్యానంలో కూర్చున్నప్పుడు 7, 8, మహా అంటే 10కి ఎక్కువ రావద్దు. అట్లా మనం 3 గంటలు 4 గంటలు కూర్చోగలిగితే, శ్వాసలల్లా మిగిలించుకోగలిగితే ఆయుష్ మిగులుతుంది మనకు. అంటే ధ్యానం చేస్తే ఎన్ని లాభాలు చూడండి. మరి ఈ స్థూల ప్రపంచం అంటే ఈ కంటికి కనిపించేది మొత్తం స్థూలము, కంటికి కనపడని మొత్తం ఆత్మ పదార్థం, శక్తి స్వరూపం అది. అది ఆయన భగవంతుడు అనొచ్చు, స్పిరిట్ అనొచ్చు, లేదంటే ఒక శక్తి అనొచ్చు, పరమాత్ముడు అనొచ్చు. అంటే మనము ఈ ధ్యానంలోకి వచ్చినాక స్థూల ప్రపంచం మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది మనకు. ఈ శరీరం మీద వ్యామోహం తగ్గిపోతుంది స్థూలం మీద. ఇంకా రాను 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 మనసు మీద కూడా వ్యామోహం తగ్గిపోతుంది మనకు. మనసు ఏమో చెప్తా వినంగా పట్టించుకోకుండా అవుతాం దాన్ని. అప్పుడు దేన్ని పట్టించుకుంటాము? మన ఆత్మను పట్టించుకుంటాం మనం. ఆత్మ దగ్గర ఉండడానికి, ఆ చైతన్యం దగ్గర మనము ఉండడానికి ధ్యానం చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకోసారి ఇప్పుడు స్థూలం గురించి తెలుసుకున్నాం మనం. సూక్ష్మం గురించి, ఆ మహాశక్తి ఏం చేస్తుంది, విశ్వాన్ని ఎట్లా ఆత్మను సృష్టి చేస్తుందో తర్వాత క్లాస్లో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ రోజుకు ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. అందరికీ నమస్కారం. Thank you.